కృష్ణమ్మకి హారతి కార్యక్రమం. కృష్ణానది భారతదేశంలోని అత్యంత పొడవైన నదుల్లో మూడవది. దక్షిణ భారతదేశంలో రెండో పెద్ద నది. తెలుగువారు ఆప్యాయంగా కృష్ణవేణి అని కూడా పిలుస్తారు. పడమటి కనులలో మహారాష్ట్రలోని మహాబలేశ్వర్కు మహాదేవ్ పర్వత శ్రేణిలో చిన్న ధారగా కృష్ణానది జన్మిస్తుంది. ఆపై అనేక ఉపనదులను కలుపుకుంటూ మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లను సస్యశ్యామలం చేస్తూ మొత్తం 1400 కిలోమీటర్లు ప్రయాణించి దివిసీమలోని హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. మరొక పాయ దివిసీమలోని నాగాయలంక మీదుగా సముద్రంలో కలుస్తుంది. ఎంతో మందికి జీవనోపాధిని కల్పిస్తూ రైతులు పాడి పంటలతో అందరినీ సంతోషంగా ఉంచుతుంది మన కృష్ణమ్మ. అందుకే ఆ కృష్ణమ్మ తల్లికి కృతజ్ఞతతో నాగాయలంక గ్రామంలో శ్రీరామపాద పుష్కరఘాట్ నుండి గుంటూరు జిల్లా బొబ్బర్లంక గ్రామం వరకు చీరలతో కృష్ణమ్మ తల్లికి హారతి కార్యక్రమం నిర్వహణ నవంబర్ 24 సాయంత్రం 4 గంటల నుండి. ఇప్పటి వరకు ఇటువంటి కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్లో జరగలేదు. ప్రథమముగా మన నాగాయలంకలో జరుగుతుంది. కావున అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.